Praise the Lord. October ఏడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ఆమెన్. మనం ఎల్లప్పుడూ యెహోవానే స్తుతించాలి, సన్నుతించాలి. మన నోట నిత్యము ఆయన స్తుతిగానమే ఉండాలి. అలా చేసి మనకు కలిగిన భయములన్నిటిలో నుంచి విడిపించే విధంగా ప్రార్థించాలి. తప్పక నిన్ను భయంలో నుండి విడిపించుటయే కాక మనం మనకు కలిగిన దీనత్వం చూచి మన మొరలను ఆలకించి కలిగిన శ్రమలన్నిటిలో నుంచి తప్పిస్తాడు. అయితే ఇతరులమైన దేవునికి భయపడక దేవుని యందు భయభక్తులు కలిగి తండ్రి సన్నిధిని ఆశ్రయము చేసుకునే వారంగా ఉంటే సింహపు పిల్లలకైనను ఆహారం లేక లేమి కలిగే ఆకలి కొంటాయేమో గాని నీకు ఏ మేలో కొదువ చేయనని దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మనల్ని ధైర్యవంతులుగా నింపి బలమైన ప్రార్థనా పరులుగా రూపొందించి అత్యంత విలువైన ఫలములు అందుకునే కృపతో నింపును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.